నీ తట్టు నా చేతులు చాపుచున్నాను. ఎండిపోయిన భూమి వలె నా ప్రాణము నీ కొరకు ఆశపడుచున్నది. యెహోవా, నా ఆత్మ క్షీణించుచున్నది, త్వరగా నాకు ఉత్తరమిమ్ము. కీర్తనల గ్రంథం 143వ కీర్తన 7వ చరణం. త్వరగా నాకు ఉత్తరమిమ్ము. ప్రభునందు ప్రియులారా, దేవుని ఉత్తరం మానవాళికి అవసరం. పరలోకము నుండి భూమి మీదున్న సకల అడ్రస్లకు దేవుడు ఉత్తరములు పంపుచూ ఉన్నాడు. ఎందుకంటే మానవులకందరికీ ఒకే అడ్రస్ ఉండేది, అది ఏదేను. కానీ మానవుడు తన పాపము చేత తన నివాసమును కాల్చుకొని, తన గుడారమును పెరికివేసుకొని, తన అడ్రస్ అనేక స్థలాలలోనికి వెళ్ళిపోయింది. ఇప్పుడైతే క్రీస్తు యేసునందున్న వారి అడ్రస్ వెలుగులో ఉంది, కానీ కొందరి అడ్రస్ చీకటిలో ఉంది. అక్కడికి ఉత్తరాలు వెళ్ళడం చాలా కష్టం. అయినా నమ్మకమైన పోస్ట్ మ్యాన్ అట్టి వారికి కూడా ఉత్తరాలు తీసుకొని వెళ్ళటానికి బయలు వెళ్తూ ఉన్నాడు. అష్టకష్టాలు పడి వారికి ఉత్తరాలు చేరుస్తూ ఉన్నాడు. భూమి మీద దేవుని సమాధానము కావాలని అనేక కేకలు వినబడుతున్నాయి. ఉత్తరము ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, నేను పాఠశాల చదువుతూ ఉన్నప్పుడు, హాస్టల్లో ఉన్నప్పుడు ఇంటి దగ్గర నుంచి ఏదైనా ఉత్తరం వస్తుందా అని ఎదురు చూచేవాళ్ళం. 400-500 మంది ఉన్న ఆ హాస్టల్లో పిల్లలు పోస్ట్ మ్యాన్ రాగానే పరిగెత్తుకొని వచ్చేవారు. అతని చేతిలో కొద్ది మాత్రపు ఉత్తరాలు మాత్రమే ఉంటాయి. ఆ ఉత్తరాలు ఎవరికి వచ్చాయని ఆయన చదువుతాడు. చదువుతూ ఉన్నప్పుడు అందరూ కూడా ఆశతో ఎదురు చూస్తూ ఉంటారు, నాకేమైనా ఉత్తరం వచ్చిందా, నాకేమైనా ఉత్తరం వచ్చిందా అని.
ఆ ఉత్తరం కోసం ఎదురు చూసి ఎదురు చూసి రాని వాళ్ళు నిరాశతో వెళ్ళిపోతూ ఉంటారు. వచ్చిన వాళ్ళు సంతోషంతో ఆ ఉత్తరాన్ని తీసుకుని వెళ్ళి చదువుకుంటూ ఉంటారు. ఆనాడు ఉత్తరానికి అంత విలువ ఉండేది. ఈనాడు మెసేజ్లు, వాట్సాప్లు వచ్చాయి కాబట్టి అంత విలువ తెలియటం లేదు. కానీ ఆనాడు నిజంగా కొండకు ఎదురు చూసినట్లు ప్రతిసారి పోస్ట్ మ్యాన్ వచ్చినప్పుడు మేము తప్పక వెళ్ళేవాళ్ళం, ఆశతో ఎదురు చూసేవాళ్ళం. అమ్మ, నాన్న, అన్ననో అక్కనో ఎవరో ఒకరు ఉత్తరం రాసింటారేమో అని ఎదురు చూసేవాళ్ళం. ఉత్తరము రాదు. రానప్పుడు నిరాశతో, నిస్పృహతో కొంచెం దిగాలుగా వెళ్ళిపోవాల్సి వస్తుంది. ఎస్, ఇది నిజంగా అనుభవించిన సంగతి. ప్రభునందు ప్రియమైన దేవుని వార్లరా, అలాగైతే దేవుని ఉత్తరం ఎంత గొప్పది! అందులో దేవుని ప్రేమ సమాచారం, అది నీ జీవితానికి సమాధానం. దారిద్ర్యతలో ఉన్నవారికి ఐశ్వర్యపు సమాధానం, అనారోగ్యంలో ఉన్నవారికి స్వస్థత సమాధానం, పాపంలో ఉన్నవారికి విడుదల సమాధానం, జారిపోయిన వారికి మరలా దేవుని ప్రేమ సమాధానం, విసికి వేసారిన వారికి నిరీక్షణతో కూడిన దేవుని సమాధానం, అలాగే చనిపోవాలి అనుకున్నటువంటి వారికి జీవ సమాధానం, చీకటిలో ఉన్నవారికి వెలుగు సమాధానం. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ సమాధానం దేవుడు రాసి నీకు పంపిస్తూ ఉంటే ఆ ఉత్తరాన్ని చేతపట్టుకోవటానికి సిద్ధపడు. ప్రభునందు ప్రియులారా, దేవుని ఉత్తరం ఎంత అవసరం! కీర్తనకారుని బాధ, దేవా త్వరగా నాకు ఉత్తరమిమ్ము, లేనట్లయితే నా ఆత్మ క్షీణించుచున్నది, నా ఆత్మ క్షీణించుచున్నది. విశ్వాస ప్రయాణములో, విశ్వాసపు బాటలో యాత్రికుడుగా నడుస్తున్న నీకు నీ ప్రాణము సొమ్మసిల్లకుండునట్లు, నీ ఆత్మ క్షీణించకుండునట్లు, నీ వెళుతున్న దారిలో నీకు త్రాగుటకు నీళ్లు, తినుటకు ఆహారము, సేద తీరుటకు చల్లటి ప్రాంతం నీకు అవసరం. అవన్నీ కూడా దేవుని సమాధానములో నుంచి పంపబడుతూ ఉంటాయి. ప్రతిదినం ఎదురు చూడాల్సిందే.
ఈరోజు దేవుని ఉత్తరం నీ ఆత్మ క్షీణించకుండునట్లు, నీ ప్రాణము సొమ్మసిల్లకుండునట్లు నిన్ను బలపరచుటకు దేవుని ఉత్తరం వచ్చుచూ ఉన్నది. ఆయన ఉత్తరం ఎంత విలువైనదో ఆశతో ఎదురు చూస్తున్న కీర్తనకారుడైన దావీదు జీవితం మనకు అర్థమవుతుంది. ఆ ఉత్తరం అతన్ని బలపరిచింది, అతన్ని స్థిరపరిచింది. అంటున్నాడు, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక అని సంతోషంతో పలుకుతూ ఉన్నాడు. అవును, ఆయన మనల్ని బలపరిస్తే మన ఆత్మ క్షీణించకుండునట్లు, మన ప్రాణము సొమ్మసిల్లకుండునట్లు ఉండాలంటే ఆయన పరిశుద్ధాత్మ సమభూమి గల ప్రదేశమందు మనల్ని నడిపించుచూ ఉన్నాడు అన్నది మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ఉత్తరం, ఆయన జవాబు మనల్ని చేరినట్లయితే అది మన ప్రాణమును శ్రమలలో నుంచి, మన ఆత్మను క్షీణదశలో నుంచి లేవనెత్తి బండ మీద నిలవబెట్టి సంతోషముతో ఆనందింపచేస్తూ ఉన్నాడు. అట్టి ఉత్తరం ప్రభు యొద్ద నుంచి ఈ ఉదయమున నీకు చేరునుగాక. ప్రభునందు ప్రియులారా, ఈ మాటల ద్వారా ఆదరించబడి దేవుని విశ్వాస్యతను, దేవుని నీతిని, దేవుని పరిశుద్ధతను, దేవుని ప్రేమను, ఆయన జాలి కటాక్షమును తలపోసుకుంటూ ఆయనతో మమేకమై ముఖాముఖిగా ఆయనతో సహవాసం చేయి. అటి కృపా దేవుడు నీకును నీ కుటుంబమునకు నిశ్చయముగా అనుగ్రహించునుగాక. ప్రియ తండ్రి, స్తోత్రం. మాటలు దీవించండి, విన్నవారి హృదయాల్లో కార్యం చేయండి. మీ నామమునకు మహిమ కలుగునుగాక అని చెల్లిస్తూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్యనామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్.